ఆత్మకూరు మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ రోజు పట్టణ మండల కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి మరియు టీపీసీసీ కల్లుగీత సెల్ రాష్ట్ర చైర్మన్ కేశం నాగరాజు గౌడ్ మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ యాదవ్ ఆదేశాల మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు T P C C general secretary Sanjeev Mudiraj, Dhanalakshmi, జిల్లా మహిళా అధ్యక్షురాలు సతీష్ తిరుపతయ్య, వేణుచారి హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో వనపర్తి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆయూబ్ ఖాన్, జిల్లా ఉపాధ్యక్షులు మొగిలి గంగాధర్ గౌడ్, ఆత్మకూరు మండల అధ్యక్షులు ఆర్ పరమేష్, టౌన్ అధ్యక్షులు నల్గొండ శ్రీనివాసులు, మాజీ మండల అధ్యక్షులు ఎండి రెహమతుల్లా, మాజీ యోజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు తులసిరాజు యాదవ్, మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆశీస్సులు, సోనియా గాంధీ గారి యొక్క మేడం ఆశీస్సులు, రాహుల్ గాంధీ గారి యొక్క ఆశీస్సులు, రేవంత్ రెడ్డి అన్న ఆశీస్సులతో వారికి టికెట్ వచ్చి మన మండలం ఆత్మకూరు నుండి అత్యధిక మెజార్టీని ఇచ్చినటువంటి మీకందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు అనేక ప్రాంతాల్లో కూడా ఈరోజు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు కూడా ఈనాడు ఎమ్మెల్యేలు అయిన తర్వాత వాళ్ళ ఫోన్లు నంబర్లు మార్చిన సందర్భాలు ఉన్నాయి, ఫోన్లు ఎత్తకపోవడం జరిగింది. కానీ ఈ మక్తాల్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరన్న అనేక ప్రాంతాల్లో తిరుగుతూ ప్రతిరోజు కూడా ఎక్కడ కూడా నిర్విరామంగా కూడా వారికి ఎక్కడ విశ్రాంతి లేకుండా అందరితో మమేకమై రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో వెళ్ళి మంత్రులను కలిసి వాళ్ళందరి దగ్గర కూడా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఫండ్స్ తీసుకురావడం, ఇప్పటికీ ఈ పదిహేను మాసాల్లో మూడు వందల డెబ్బై కోట్లు మన నియోజకవర్గం తెచ్చిన ఘనత వాకిటి శ్రీహరన్నకున్నది. కనుక ముఖ్యంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా వారిని రాష్ట్ర మంత్రిగా మనమందరం చూస్తాం. ఈ నియోజకవర్గం మూడు వేల కోట్లు కాదు నాలుగు వేల కోట్లు తెచ్చుకొని దీన్ని అభివృద్ధి చేసుకునే దానికి కంకణబద్దుగా ఉన్నాడు. కనుక రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆత్మకూరు గాని అమరచింత గాని ఈ ఉమ్మడి మండలాల్ని ఖచ్చితంగా వారు అనేక పదహారు సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాలకి ఎక్కడ కూడా రోడ్లు లేనటువంటి పరిస్థితి ఉంది. అనేక ప్రాంతాల్లో కూడా రోడ్లకు ఖచ్చితంగా are and B వాళ్ళకి ఇచ్చి అనేక రకాలు కూడా వచ్చినటువంటి సంగంబడి ప్రాజెక్టులో కూడా డబ్బులు ఇప్పించినటువంటి చరిత్ర వాకిటి శ్రీహరన్నది. జూరాల ప్రాజెక్టు కింద ఉన్నటువంటి డి సిక్స్ కెనాల్ ని కూడా నూట పదహారు కోట్లతోన సింటును తీపిచ్చి లైనింగ్ వేపిస్తున్న చరిత్ర వాకిటి శ్రీహరన్నది. కనుక మన ప్రాంతాల్లో రైతుల సమస్యలు కానీ ఇక్కడ ఆత్మకూరు మండలం ఉన్నటువంటి అనేక సమస్యల్ని కూడా సీఎం గారి దగ్గర తీసుకెళ్లి ఖచ్చితంగా ఈ రోజు రాజకీయంగా అన్ని కూడా పక్కకు పెట్టి తన సొంత పనులను కూడా పక్కకు పెట్టి పదిహేను మాసాల నుండి కూడా పదహారు మాసాల నుండి నియోజకవర్గ అభివృద్ధికి కంకణబద్దులై ఉన్నటువంటి వాకిటి శ్రీహరన్న ఆధ్వర్యంలో ముఖ్యంగా రాబోయే కాలంలో మనం ఖచ్చితంగా శ్రీహరన్న గిఫ్ట్ ఇవ్వాలి. మక్తాల్లో ఉన్నటువంటి అనేక మండలాల్లో టౌన్ లో కూడా ఖచ్చితంగా అఖండ మెజార్టీతో గెలిపించి వారికి మనం గిఫ్ట్ ఇవ్వాలి. ఆత్మకూరు టౌన్ లో ఖచ్చితంగా మే ఏదైతే చైర్మన్ ని కైవసం చేసుకొని ఖచ్చితంగా మనం వారికి గిఫ్ట్ ఇవ్వాలి. మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాల్లో సర్పంచులు గాని, జెడ్పీటీసీలు గాని, ఎంపీపీలు గాని అనేక ఏదైతే పోటీ చేస్తామో అన్ని కూడా గెలిచి వారికి మనం గిఫ్ట్ గా ఇస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ శ్రీహరన్న గెలిపించుకుని వస్తున్నటువంటి సంతోషం ఉంటది. కనుక దయచేసి గతంలోనే మనం వంశీచంద్రెడ్డిని మనం పోగొట్టుకున్నాం, తక్కువ మెజార్టీతో వారిని పోగొట్టుకోవడం జరిగింది. కనుక మరి ఒక్కసారి తప్పు చేయొద్దు. ఈరోజు మనం ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాం, వంశన్న లేకపోవడం వల్ల, వేరే పార్టీ వాళ్ళు గెలిచిన వల్ల అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం. కనుక రాబోయే కాలంలో రేపు కత్తెపల్లికి వస్తే కత్తెపల్లిలో సర్పంచ్ ఉండాలి, కానీ వేరే పార్టీ వాళ్ళు సర్పంచ్ ఉంటే శ్రీహరన్న వేరే పార్టీలో పక్కన కూర్చునే పరిస్థితి ఉండదు. కనుక దయచేసి మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల గ్రామాలలో ఐక్యతతో ఉండి ఖచ్చితంగా సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు గెలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షుల గారికి.
బాలకృష్ణ నేను కూడా ఉంటివి, ఏ ఒక్కరిని సపోర్ట్ కూడా ధైర్యం చేస్తున్నా అన్న. మీకు తెలియకుండానే మీకు పెద్దరికాలు ఇచ్చినాం, మీకు తెలియకుండానే కార్యకర్త గౌరవం, ఏ ఊర్లో కార్యకర్త ఆ ఊరు కాలు పెడుతుంటే ఆ కార్యకర్త గ్రామ అధ్యక్షుడు కానీ ఆ కార్యకర్త కానీ చెప్పకుండా ఏ ఊర్లో కాలు కూడా పెట్టలేదు. ఆ ఊరికి సంబంధించినటువంటి సీఎం ఫోన్ పెట్టుకుంటే కూడా ఆ మండల ప్రెసిడెంట్ ని ఆ గ్రామ అధ్యక్షుని అడిగి కూడా ఎందుకంటే గ్రామంలో ఆ అధ్యక్షుడికి గ్రామంలో కార్యకర్త గౌరవం పెరగాలని ప్రయత్నం చేసినాం. దాదాపు పదహారు నెలలు ఎవరిని మాట్లాడినా అది పటపటి మాట్లాడినా రాజు రెండు పెక్కులేసాక మాట్లాడినా కూడా ఓపికతో విన్నాం. ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్కరి ఆవేదన, ప్రతి ఒక్కరి బాధ, పది సంవత్సరాలు మీరు పడ్డ తపన, మీ తాపత్రయం విన్నాం. కాబట్టి గ్రామాలలో కార్యకర్త బలోపేతం కావాలి, వారి గౌరవం పెరగాలంటే వాడే ఇండ్ల లిస్ట్ ఇవ్వాలి. ఏ మండల ప్రెసిడెంట్కి అధికారం లేదు, ఏ గ్రామ అధ్యక్షుడికి అధికారం లేదు. గ్రామాలలో గ్రూపులు ఉన్నా కూడా ఇద్దరు తెస్తే ఇద్దరు లిస్టు తీసుకొని ఇద్దరు లిస్టు కూడా ఫార్వర్డ్ చేసినాం. నేను ఒక్కరికంటే ఒక్కరికి దాదాపు ఈడ నాలుగు వందల ముప్పై ఐదు ఇండ్ల లిస్టు పంపించినాం. ఎంత? నాలుగు వందల ముప్పై ఐదు ఇండ్ల లిస్టు పంపించినాం. మా బాలకృష్ణ అర్థం చేసుకోవాలి. నాలుగు వందల ముప్పై ఐదు ఇండ్ల లిస్టు పంపిస్తే దాంట్లో ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా నేను రికమెండ్ చేసింది కాదు. ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆ గ్రామంలో కార్యకర్త ఉన్నాడు, వాడిచ్చిన లిస్ట్ కింద కళ్ళు మూసుకొని గుడ్డిగా సంతకం పెట్టిన అది నమ్మకం పార్టీ కార్యకర్త అంటే.
ఇంత చేస్తున్నా కూడా ఈ ప్రాంతం వెనుకబాటుతనం, ఈ ప్రాంతానికి పొంచి ఉన్న ప్రమాదం, ఈ ప్రాంతం సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ పొద్దుగాల రెవెన్యూ డివిజన్ కాకపోతే మీ పరిస్థితి ఏంటి? ఎవరు మాట్లాడే రెవెన్యూ డివిజన్ గురించి అసెంబ్లీలో ఎప్పుడో రికార్డుగా మాట్లాడే పరిస్థితి చూసిరా? ఈ రోజు ఆ రికార్డు ఉంది, రెవెన్యూ డివిజన్ కావాలి ఆత్మకూరని. ఈ రోజు జూరాలకించి మీ ఆత్మకూరు వ్యాపారం జరగాలంటే జూరాలకించి బ్రిడ్జి కావాలి గద్వాలకి. ఇరవై ఆరు కోట్లు పెట్టి ఆ బ్రిడ్జి కడతా ఉన్నారు. ఈ రోజు ఈ దవాఖాన పాడుపడింది, పోస్ట్ మార్టం బయట చేస్తా ఉన్నారు. అది ప్రస్తావించి అసెంబ్లీలో మాకు దవాఖాన కావాలని కొట్లాడి భూమి లేకపోతే ఇరిగేషన్ భూమి నాలుగు ఎకరాలు తీసుకొని యాభై ముప్పై కాదు యాభై పడకల హాస్పిటల్ కానీ ఇరవై రెండు కోట్లతోన ప్రపోజల్ పంపించింది. ఈ ఆత్మకూరులో పరమేశ్వర చెరువు ఇస్లాం చేయాలి, ఆత్మకూరు లోపలికి వస్తుంటే మున్సిపాలిటీకి వచ్చినట్టు ఫీలింగ్ కలగాలి అని చెప్పే ఉద్దేశంతో దాదాపు ఎనిమిది కోట్లతోన ఆ బ్రిడ్జ్, పరమేశ్వర చెరువు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఈ మండలానికి ఇప్పటిదాకా ఈ మండలానికి ఇప్పటిదాకా బీటీ రోడ్ తీసుకొచ్చుకున్నాం. మన మేడపల్లికి ఇప్పటిదాకా రోడ్ లేదు. దాదాపు కోటి ఎంత పద్దెనిమిది కోటి ఎంత
పదిహేడు లక్షలు.
పదిహేడు
కోటి
కాదు కాదు నా దగ్గర ఉంది కదా, నేను చెప్పకపోతుంది కానీ ఇప్పుడు చెప్పాల్సిన సందర్భం వచ్చి చెప్తున్నాను. ఎంత వచ్చిందా మేడపల్లికి B T road? Eerapuram point seven kilometres అరవై లక్షలు చెప్తా నాకు. రైట్, మీరు చెప్పిందే కరెక్ట్. పీడబ్ల్యూ మేడపల్లి ఒక ఒక వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్కి కోటి పదిహేడు లక్షలు. ఈ ఊర్లో ఈ ఆత్మకూరు మండలం టౌన్ లో టౌన్కి ఇవ్వాలి కానీ ఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్ కింద దాదాపు ఐదున్నర కోట్ల రూపాయలు కార్యకర్తలు ఎన్ఆర్ఈజీఎస్ పని చేస్తున్నారు. గతంలో మాదిరిగా ఈ కార్యకర్త మొదలు చేజాపి చాయ్దామని చెప్పి అడిగినామా? ఈరోజు స్కూల్ బిల్డింగ్ రిపేర్ జరుగుతా ఉంది దాదాపు మూడున్నర కోట్లతోన. ఎవరన్నా ఒకరన్నా చేజాపి అడిగినామా? లేదా నేనేమైనా మెయింటైన్ చేసినా? ఆ డబ్బు వచ్చినప్పుడు నా దగ్గర కాంట్రాక్టర్లు వచ్చారు కొంతమంది వచ్చి, అన్న ఊరికి చేసిన ఉపకారం కాదు, పీనికి చేసిన సింగారం కాదు, మన ఎవరు లేకుంటారు, దుడ్లు జమ చేసుకున్నా దుడ్లు దానికి అందరూ వస్తారంటే నాకు దుడ్లు బేకలేదు, కార్యకర్తలు బేక్ అని చెప్పేసి కార్యకర్తలు కార్యకర్తల వర్కులు ఏ ఒక్క కార్యకర్త కూడా ఛాయ్ తాగకుండా వర్కించి వారి వెంబడి పడి పని చేయించుకొని వారి గౌరవాన్ని ఊళ్ళో పెంచి వాడి మండలంకి వచ్చి గౌరవంగా తిరగాడుతుంటే ఆ మండల నాయకత్వం అంత బలమైతే ఆ మండల నాయకత్వం మీద మేమంతా తిరగాలని ఆలోచన చేసినందుక
కస్తూర్బా.
Not only Kasturba కాదు ఒకటేది నోటి చెప్పగలుగుతా. మీరు ఎవరు ఎప్పుడు ఏం మాట్లాడినా కూడా ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరిని వినయంగా, నేను ఎమ్మెల్యేనే కాదు నేను మామూలు మనిషిని అన్నట్టు మీరు ఎన్ని మాట్లాడినా ఎన్ని అరిచినా కూడా మీకు తల వంగి అన్న కరెక్ట్ నేను చేస్తాను నీకు ఎందుకు అని చెప్పి మీ ప్రతి మాట నేను విన్నందుక ఎందుకు మీ మీ మధ్య సమయం సమన్వయం లేదు? మా అన్న అంటే ఉండే ఇంకా ఏ ఆ రోజు ఒకటే ఈ రోజు ఒకటే, ఎవరు ఒకటేనా? ఏం నీకన్నా మాట్లాడలేదా? ఏం శ్రీ నీకన్నా మాట్లాడలేదా? ఏం సతీష్ మాట్లాడలేదా? పరమేశ్ నా మా అని ఇద్దరు వినయ్ ఇద్దరు మాట్లాడలేదా? తులసి మాట్లాడినా, సీను మాట్లాడినా, అన్న ఇద్దరు మాట్లాడలేదా? ఎవరి దగ్గర ఒకరు చేయలేపండి అన్న, నువ్వు నాతో వస్తే మాట్లాడలేడు, ఒక్కరు చేయలేపండి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా ఇప్పుడే. మీరు ఒక్కరు చేయలేపండి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా.